Hello friends, welcome back my channel. ఈరోజు మా షాప్లో నేను కిడ్స్ మోడల్స్ బ్యాంగిల్స్ చూపిస్తున్నాను. మెటల్లో ఇవి లేటెస్ట్ మోడల్స్ అండి. మెటల్ బ్యాంగిల్స్లో కలర్స్ కానీ, రెడ్ కానీ, green, gold, blue colour, light blue, pink colour. అలాగే మెటల్లో ఇది ఒక మోడల్ అండి. మ్యాట్ కలర్స్ ఇవి. పీచ్ కలర్ కానించి blue, orange, pink, Rama green, maroon, different model అండి. ఇవి కూడా మ్యాట్ కలర్స్. అలాగే ఇవి కూడా వేరే మోడల్ అండి, డిఫరెంట్ మోడల్. ఇది కూడా ఇట్లా 12 కలర్స్ వచ్చి ఇట్లా సెట్ కూడా వస్తుంది. ఇవేమో 2 డజన్స్ వస్తాయండి, ఒక కలర్ 2 డజన్స్. ఇగోండి, ఇది ఇంకోటి ఇట్లా డిఫరెంట్ మోడల్. అలాగే ఇవి కూడా వేరే మోడల్ అండి, ప్లాస్టిక్ వస్తుంది ఇది. ఇవి మెటల్ కాదు, ప్లాస్టిక్. ఇందులో కూడా కలర్స్ ఉంటాయి. మధ్యలో పింక్, ఇటు వైలెట్ కలర్, ఇటు రెడ్ కలర్ ఇట్లా వస్తున్నాయి. అలాగే ఈ సైడ్ గోట్లు అండి, ఇవి కూడా పిల్లలకి, పెద్దవాళ్ళకి వచ్చినాయి ఇట్లానే సేమ్ పిల్లలకు కూడా వచ్చినాయి. ఇది కొంచెం లేటెస్ట్ మోడల్ అండి. ఇవి మొత్తం గోల్డ్ వచ్చి మధ్యలో వైట్ స్టోన్స్ వచ్చినాయి. బాగుంది డిజైన్ అయితే. అలాగే ఇది కలర్ స్టోన్స్ వచ్చినాయండి. అట్లా ఇది ఫుల్ వైట్ స్టోన్స్. ఇవి గోట్లో వేసుకోవాలి, సెట్ చేసుకొని వేసుకోవాలి. మెటల్కి చిన్నపిల్లలకి చాలా బాగుంటుందండి మోడల్. ఇట్లా మ్యాట్కి మెటల్ బ్యాంగిల్స్కి కానీ సీసం బ్యాంగిల్స్కి కానీ ఇట్లా సెట్ చేసి వేసుకుంటే సింపుల్గా గ్రాండ్ లుక్ వస్తుందండి, పిల్లలకైనా మనకైనా ఎవరికైనా. అలాగే ఇవి నవరాత్రి బ్యాంగిల్స్, ఇవి కూడా చిన్నపిల్లలవే అండి. సైజెస్ డిఫరెంట్ సైజెస్ ఉంటాయి, 9 కలర్స్ వస్తాయి. 0 సైజ్ నుంచి 20 వరకు ఉంటుంది సైజు. పెద్దవాళ్ళే కాదండి, పిల్లలు కూడా చాలామంది పేరెంట్స్ అడుగుతారు నవరాత్రి బ్యాంగిల్స్. లాస్ట్ టైం మా దగ్గర సరుకులు లేక నేను తీసుకురాలేదు, అందుకే ఈసారి ఎక్కువ తీసుకొచ్చిన.
నవరత్న బ్యాంగిల్స్ చిన్నపిల్లలకి. ఇదిగోండి, నేను ఇందాక మీకు చూపించిన కదండి గోట్లు, ఇట్లా పిల్లలకి ఇట్లా సెట్ చేసుకోవాలి. గ్రాండ్ లుక్ వస్తుందండి. సింపుల్ ఉంటుంది, గ్రాండ్ లుక్ వస్తుంది, చాలా బాగుంటుంది మోడల్ ఇది. మెటల్స్లో మన పెద్ద సైజు కూడా ఉంటుంది, మనం కూడా ఇట్లా సెట్ చేసి చేసుకోవచ్చు అండి. పెద్దవాళ్ళకు వస్తుంది, చిన్నపిల్లలకు వస్తుంది. ఇప్పుడు పుట్టిన పిల్లల సైజు కూడా ఉంటుందండి మెటల్స్లో. ఇదిగోండి, ఈ గోట్లో నేను ఇక్కడ సైడ్కి వేసింది, పిల్లలకు సెట్ చేసింది ఇది. ఎంత బాగున్నాయి చూడండి, సింపుల్ గ్రాండ్ లుక్ వస్తున్నాయి కదండి. ఓకే అండి, ఈ బ్యాంగిల్స్ ఎలా ఉన్నాయో నచ్చితే కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవి మా చిన్నపిల్లలకి మేము తీసుకొచ్చిన మోడల్స్ బ్యాంగిల్స్ దసరాకి.